హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్ అయితే మేడ పైన ఉంటుంది, ఒకసారి చూపిస్తున్నాను, చూసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. మంచి మంచి కలెక్షన్ షేర్ చేశాము అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు, యూజ్ చేసుకోండి. బట్ ఈ షాప్కి నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి గైస్. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి తప్పకుండా. ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు, మేము వీడియో చూసేసరికి sarees అన్నీ అయిపోతున్నాయి అని చెప్పేసి. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా మీకు వీడియో రాదు కాబట్టి sarees అన్నీ మిస్ అయిపోతారు. అందుకని సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తున్నాను. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి. మన గుడివాడ వారి వీధిలో ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, చిన్న రామ మందిరం ఉంటుంది, ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుంది. అది దాటిన తర్వాత ఐదారు కోట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి. ఈరోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈ వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి?
ఇవి డోలా పట్టు అంటారండి, డోలా కంచి బార్డర్స్ అండి. ఇవన్నీ కూడా రిచ్ పళ్ళు వస్తుంది,
డోలా పట్టులో మనకి
రిచ్ పళ్ళు వచ్చేసి కంచి బార్డర్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా మొత్తం ఇదంతా కూడా స్టోన్ వర్క్ ఇచ్చేసాడు. ఇవన్నీ మిక్స్లు వస్తాయి కాబట్టి అన్ని స్టోన్ వర్క్ వస్తుందని మనం చెప్పలేమండి.
ఓకే,
ఇదిగోండి, ఇది దీనికి టాజిల్స్ కూడా ఇచ్చేసాడు, వచ్చేసాయి.
టాజిల్స్ కూడా వచ్చేసాయి. పళ్ళు అయితే రిచ్ పళ్ళు వచ్చిందండి.
చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఇవన్నీ కూడా మీకు పన్నెండు వందల రూపాయలు పైన రేంజెస్ ఇవ్వండి. మంచి ఆఫర్లో వచ్చేసినాయి. మీకు లోపల బాగా గమనించినట్లయితే మీరు వీవింగ్ డిజైన్ కూడా వచ్చేస్తుంది. మీకు వెనకాల ఉల్టా పెట్టి చూస్తే మీకు అర్థమవుతుంది. మొత్తం లోపల కూడా వీవింగ్ డిజైన్స్, డిజిటల్ ప్రింట్స్ వచ్చేసింది. ఇవన్నీ మిస్ప్రింట్ కింద వస్తాయండి. కానీ మేము చాలా sarees అయితే అమ్ముతున్నాము, చిన్న ఫాల్ట్ కూడా మాకైతే కనపడలేదు. కట్టు చెంగు వచ్చేసప్పటికి ఇక్కడ ఒక అర మీటర్ వరకు మీకు ఈ లోపల బుట్ట అనేది ఉండి బుట్ట ఉంది కానీ మీకు వేరే డిజైన్ లాగా ఉండదు. మీదే ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి మొత్తం కూడా మీకు బ్లౌజ్కి మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ ఇచ్చేస్తాడు.
బ్లౌజ్
ఇవన్నీ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు, ఇవన్నీ పదకొండు వందలు పన్నెండు వందల రూపాయలు అమ్మే రేంజెస్ క్వాలిటీసు. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం కేవలం మీకు ఐదు వందల అరవై రూపాయలు మాత్రమే, ఐదు వందల అరవై రూపాయలు మాత్రమే.
ఐదు అరవై.
ఇలా డిజైన్స్ అయితే ఇలాగ వస్తుందండి. కలర్ చార్ట్ అయితే ఎక్కువ రాదు, ఎందుకంటే ఇవన్నీ మిక్స్లో వస్తాయి కాబట్టి ఒకదానికి ఒకటి సంబంధం లేదు కాబట్టి అట్లా మిక్స్ మిక్స్ డిజైన్స్ అన్నీ వస్తాయి. ఇదిగోండి ఇట్లా ఉంటుంది.
ఈ ఫోల్డింగ్స్ కూడా మీకు రకరకాల ఫోల్డింగ్స్ అయితే వస్తుంది. ఇదిగోండి ఇట్లా చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి ఇవన్నీ different different designs, different different items చాలా చక్కగా ఉంటాయి. మొత్తం అయితే రిచ్ పళ్ళునే, టోటల్ రిచ్ పళ్ళు, లైట్ వెయిట్గా ఉంటుంది. చక్కగా మీరు సమ్మర్లో కూడా శారీ కట్టుకున్న కూల్గా ఉండే ఐటమే, మంటెక్కే ఐటమ్ కాదు, చాలా బాగుంటుంది. ఇది లాస్ట్ టైం కూడా మనం మన
ఇది బాగుందండి. ఇది కూడా మనకి అదే ప్రైస్ లో వచ్చేసింది, ఐదు అరవై అండి ప్రైస్. కొరియర్ చేస్తారండి.
చేస్తానండి, కొరియర్ చేస్తాను. చక్కగా చూడ చూడాల్సిన పని లేదు. ఇదిగోండి, అయితే మినిమం రెండు sarees అన్నా తీసుకోవాలండి. సింగిల్ శారీ అంటే కొద్ది కష్టం అవుతుంది, ఎందుకంటే ప్యాకింగ్స్ వాటికి ఇబ్బంది అవుతుంది కాబట్టి కష్టం అవుతుంది. ఇదిగోండి చూసారా రిచ్ పళ్ళు.
అప్పుడు కొరియర్ ఛార్జెస్ కూడా ఎక్కువ పడతాయి కదండి. అదే రెండు చీరలు తీసుకుంటే కొంచెం కస్టమర్కి కూడా కలిసి వస్తుంది అనమాట.
అవునండి, సింగిల్ కలిసి వస్తుంది, కలిసి వస్తుంది. ఇదిగోండి ఇవన్నీ కూడా మీకు ఇట్లా చక్కగా వస్తుందండి. ఏ శారీ అయినా సరే మీకు ఫైవ్ సిక్స్టీ రూపీస్ మాత్రమే, ఐదు వందల అరవై రూపాయలు మాత్రమే. బ్లౌజ్ కూడా చక్కగా డిజిటల్ ప్రింట్, చక్కగా పూర్తి లైట్ వెయిట్ అండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మీకు రెండు sarees ఓపెన్ చేసా ఏ ఫాల్ట్ కూడా లేదు. అట్లానే ఫాల్ట్లన్నీ వస్తుందని అనుకోవద్దు, లైట్ మైనర్ మిస్టేక్స్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇట్లాగా different different items, different different designs అయితే ఉంటుంది మన దగ్గర.
ఏదైనా ఐదు వందల అరవై రూపాయలు పడుతుందండి. అసలు sarees మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయండి. కాకపోతే ఓన్లీ లిమిటెడ్ స్టాకే ఉంది. చూస్తున్నారు కదా, నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. వీళ్ళ షాప్ నెంబర్ అయితే వీడియో మీద ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి చక్కగా పంపించేసి.
ఈ కలర్ చూడండి, అసలు ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్న కలరు, అసలు చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి.
ఫుల్ ట్రెండ్ అండి అసలు ఇది.
లైట్ వెయిట్గా వస్తుంది, బాగుంటుంది. కేవలం ఐదు వందల అరవై రూపాయలు మాత్రమే. చాలా బ్రహ్మాండంగా ఉంటాయండి ఐటమ్స్ అన్నీ కూడా.
వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యండి. చేస్తేనే వీడియోస్ వస్తాయండి మన సోమశేఖర షాప్ నుండి, లేకపోతే రాదు. Different different qualities, different sarees అనమాట. డిజైన్స్ అన్నీ కూడా ఏదైనా ఐదు వందల అరవై రూపాయలు పడుతుందండి. మళ్ళీ అయితే ఆఫర్ రాదు, సో అసలు మిస్ అవ్వద్దు. చూసిన వెంటనే తీసుకోవాలండి. మన విజయవాడ వాళ్ళు నియర్ బై ఉన్నారు షాప్ కంటే మాత్రం చక్కగా రండి.
ఇట్లా వస్తాయండి,
బై హ్యాండే మీరు రిసీవ్ చేసుకోవచ్చండి. మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసుకుని వచ్చినట్లయితే.
చాలా బాగుంటాయండి ఐటమ్స్ అన్నీ కూడా.
ఎవరైనా
ఇదిగోండి ఇది సాఫ్ట్ డిజిటల్, అన్ని రకాలు వస్తాయి ఇందులో. చక్కగా చాలా స్మూత్గా ఉంటుంది క్వాలిటీ అంతా కూడా, చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. ఏ శారీ అయినా సరే మీకు ఐదు వందల అరవై రూపాయలు మాత్రమే. ఇలా రకరకాల డిజైన్స్ అన్నీ వస్తాయి. అన్నీ కూడా మొత్తం డోలా అన్ని రకాల మిక్స్ వస్తాయండి. మీకు శారీ అయితే ఒకటి ఓపెన్ చేస్తున్నాను, మొత్తం సీక్వెన్స్ వరకు. మా దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా క్లియరెన్స్ సేల్ పెట్టేసామండి.
Clearance sale
clearance sale పెట్టేసాము. మీకు మంచి ఆఫరు, చాలా బంపర్ ఆఫర్ వస్తుంది. ఇదంతా కూడా శారీ శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఏదన్నా మిస్ప్రింట్లు ఏదన్నా ఉంటే ఉండొచ్చు, చినుగు బెజ్జాలు అయితే ఉండవు కానీ మిస్ప్రింట్లు ఏదంటే ఉండే ఉండొచ్చు. రకరకాల ఐటమ్స్, రకరకాల మోడల్స్, అన్ని రకాలు వస్తాయి. ఇవన్నీ కూడా ఏ శారీ అన్నా తీసుకోండి, కేవలం ఐదు చీరలు వెయ్యి రూపాయలు కాంబో.
వెయ్యికి ఐదు.
వెయ్యికి ఐదు చీరలు. ఇంకా మేము చూసే పని లేదండి. ఏదన్నా మిస్ప్రింట్ వచ్చినా ఏదన్నా వచ్చినా ఇంకా మాకు సంబంధం ఉండదు. ఏ టు జెడ్ మిక్స్ వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా చాలా సూపర్గా ఉంటాయి. ఇదిగోండి, ఇది కూడా శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి, బాందిని డిజైను. ఇది యాక్చువల్గా దీని ఖరీదు వచ్చేసప్పటికే మా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఖరీదు రేట్ ఇవ్వండి. ఇవన్నీ కూడా సేమ్ టు సేమ్ ఇవన్నీ కూడా మీకు అదే రేట్లో వచ్చేస్తుంది. కేవలం ఐదు చీరలు వెయ్యి రూపాయలు. మంచి మంచి బెనారస్ sarees వస్తాయి, లెనిన్ sarees. ఇది వచ్చేసప్పటికి లెనిన్, అట్లాగా రకరకాలు వస్తాయి. ఇదిగోండి, ఇది వచ్చి ఇది వచ్చేప్పటికి బోర్డర్లెస్ sarees అని ఇప్పుడు బాగా అమ్ముతున్నారు. ఇది కూడా మీకు అదే వస్తుంది.
అవును,
ఈ శారీ కూడా మీకు దాంట్లోనే వస్తుంది. కొల్లంపట్టు అంటున్నారు, బోర్డర్లెస్ sarees అంటున్నారు, ఇవన్నీ కూడా ఉప్పాడ అంటున్నారు, రకరకాల పేర్లు అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా ఐదు చీరలు వెయ్యి రూపాయలు అయితే ఇస్తామండి. చాలా చక్కగా ఉంటాయండి. ఇదిగోండి, ఓపెన్ అయితే చేస్తున్నాను శారీ. దీనికి కూడా ఏ డిఫెక్ట్ అయితే లేదు. డిఫెక్ట్ ఉంటుందని కాదు, నైంటీ నైన్ పర్సెంట్ రావు. ఏమన్నా చిన్న చిన్నవి ఉంటే మీరు అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందే. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి హ్యాండ్లూమ్, హ్యాండ్లూమ్ శారీ కూడా వస్తుంది. మొత్తం ఏ అయినా సరే అదే వస్తుంది. ఇది వచ్చేసప్పటికి బెనారస్, మీకు బెనారస్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. కొద్దిగా లైట్గా కాస్త రఫ్ అయిందండి. ఈ రఫ్ అవటం వల్ల మనకి మనం ఆ రేట్ ఇస్తున్నాం అండి. ఇది కూడా ఓపెన్ చేస్తాను మీకు శారీ. మీకు లోపలే ఉండదండి, ఆ పైన మాత్రమే రఫ్ అయింది. ఇదిగోండి శారీ, ఇదిగోండి శారీ సింగిల్ పొర మీద ఓపెన్ చేస్తున్నాను చూడండి.
ఓకే, బాగుంది, కలర్ కూడా బాగుంది.
ఎక్కడ ఎక్కడ కూడా మీకు రిమార్క్ అనేది లేదు.
అవును,
ఇదిగోండి చూసారా, ఇదిగోండి అది కూడా కనపడదు నాకు తెలిసి రఫ్ కూడా. ఇదిగోండి అస్సలు మీకు ఎక్కడా కూడా ఏ ప్రాబ్లం లేదు. ఇదిగోండి లై చిన్న రఫ్ కూడా కనపడలే మనకి. ఇదిగోండి, ఇది ఏదైనా ఉంటే లైట్గా ఏదైనా రఫ్ ఐటమ్గా ఉంటుంది. కేవలం మీకు ఐదు చీరలు వెయ్యి రూపాయలు మాత్రమే. ఇది చూడండి, ఇది అసలు ఎంత బాగుందో.
ఐదు చీరలు వెయ్యి.
అవునండి, ఇదిగోండి చూడండి, ఇది శారీ చూడండి అసలు ఎంత బాగుందో. ఇంకా మీకు క్లియరెన్స్ సేల్ అండి. ఇంకా మాకు ఇవన్నీ ఏ టు జెడ్ మన దగ్గర ఉన్నాయన్నీ కూడా చక్కగా క్లియరెన్స్ పెట్టేశాము. కొద్దిగా ఏదన్నా పీస్ వస్తే ఇట్లా చూస్తే మీకు లైట్గా పీస్లా కనిపిస్తుంది, కానీ ఈ మిగతాది ఏం ప్రాబ్లం లేదు. చక్కగా బ్రహ్మాండంగా ఉంటుంది శారీ. ఐదు చీరలు వెయ్యి రూపాయలు. మంచి మంచి బంపర్ ఆఫర్ ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇవన్నీ కూడా వస్తుంది. దీనికి కొద్దిగా షేడ్ వచ్చిందండి ఇక్కడ, అంతేనండి, ఇంక వేరే ప్రాబ్లం లేదండి దీనికి. ఇదిగోండి, ఇదిగోండి ఇట్లాగా తీసి
ఐదు చీరలు వెయ్యి రూపాయలు.
చిన్న చిన్న ఏదైనా ఉంటే అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందేనండి, దయచేసి అర్థం చేసుకోండి. మామూలుగా ఇవన్నీ కూడా ఫ్రెష్ వచ్చేసప్పటికి అన్నీ కూడా మీకు ఐదు వందలు ఆరు వందలు ఆ రేంజెస్ అని, ఇదైతే మీకు పదకొండు వందల రూపాయలు రేంజ్ వస్తుంది. ఇది ప్లెయిన్, అది ప్యూర్ ఐటమ్స్ అండి అవన్నీ కూడా. మొత్తం ఏదైనా సరే మీకు ఐదు చీరలు వెయ్యి రూపాయలు వస్తుంది. ఇదిగోండి ఇది లెనిన్, ఇది కూడా మీకు అదే రేంజెస్లో వస్తాయి. ఇదిగోండి ఇది మీకు ఓపెన్ చేస్తా చూడండి, అసలు శారీ ఎంత బాగుంటుందో.
లోపు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. మొత్తం కూడా పోచంపల్లి ప్యాటర్న్ అండి ఇది.
పోచంపల్లి ప్యాటర్ను మీకు ఐదు చీరలు వెయ్యి రూపాయలండి. సూపర్గా ఉంటాయండి sarees అన్నీ కూడా, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటాయండి ఇవన్నీ కూడా. ఏదైనా సరే ఐదు చీరలు వెయ్యి రూపాయలు అండి. పర్టిక్యులర్గా ఆన్లైన్ అయితే కొద్దిగా కష్టం అండి ఇవన్నీ, ఎందుకంటే మళ్ళీ ఏదన్నా చిన్న చిన్న మిస్ప్రింట్ ఏదన్నా ఉంటే అది మిస్ప్రింట్ ఉందంటే మనం చెప్పలేము. మన షాప్కి డైరెక్ట్గా వచ్చిన వాళ్ళకే పర్టిక్యులర్గా అయ్యే కలర్స్ కావాలంటే మనం పొరపాటు కూడా ఇవ్వలేమండి, ఎందుకంటే ఫుల్గా ఒకళ్ళు కట్ల కట్టలు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు ఇవన్నీ కూడా. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. మంచి డిజైన్స్ ఐదు పీసెస్ ఇవ్వమంటే ఇవ్వగలుగుతాం మేము, అంతేగాని పర్టిక్యులర్గా ఈ కలరు, ఈ ఎల్లో కలర్ కావాలి, ఈ స్టఫ్ కలర్ కావాలంటే కొద్దిగా ఇబ్బంది అవుద్దండి. దయచేసి అర్థం చేసుకోండి. చాలా రకాలైతే ఉన్నాయి. ఇదిగోండి ఇది కూడా బెనారస్, ఇది కూడా అదే రేంజ్లో ఇస్తాను నేను. నావీ బ్లూ వచ్చిందండి, ఇది నావీ బ్లూ వచ్చింది. తర్వాత ఎక్కువగా ఏంటంటే బ్లాక్ మ్యాచింగ్స్ ఎక్కువగా ఉంటాయండి ఇవన్నీ కూడా.
ఓకే,
ఇవన్నీ కూడా మీకు టూ హండ్రెడ్ రూపీస్, మీకు ఐదు చీరలు వెయ్యి రూపాయలు అంటే రెండు వందల రూపాయలు పడిందండి.
అసలు ఇదైతే ఫ్యాన్సీ పట్టు అండి,
అసలు మీరు చూడాల్సిన పని లేదు. ఇది నావీ బ్లూ అండి, బ్లాక్ కూడా తక్కువ ఉంది, ఎక్కువగా మీకు ఇట్లా ఇట్లా వస్తూ ఉంటాయి అనమాట. మొత్తం ఇది సింగిల్ డిజైన్ ఉండిపోయిందని చెప్పేసి మనం తగ్గించి ఇచ్చేస్తున్నాం మనం. కేవలం ఐదు చీరలు వెయ్యి రూపాయలు మాత్రమే. ఇప్పుడు ఇదొకటి అదొకటి అదొకటి అలా తీసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. అంతేగాని మీరు ఈ కలర్ పర్టికులర్గా ఈ బ్లూ కలర్ కావాలి, ఈ రెడ్ కలర్ కావాలి, ఈ బ్లాక్ కలర్ కావాలంటే మనం ఇవ్వలేమండి. ఇదిగోండి ఇట్లాగా ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి చక్కగా. ఏ అయినా సరే మీకు అదే రేంజెస్లో వస్తుంది. ఇంకా మీకు చూపిస్తానండి. ఇది చూడండి అసలు ఎంత బాగుంది ఇది శారీ, బ్లాక్ శారీ అనే చాలా చక్కగా ఉంటుంది, మంచి అందంగా ఉంటుంది. ఏ అయినా సరే మీకు ఐదు చీరలు వెయ్యి రూపాయలు మాత్రమే. ఇదిగోండి ఇది బెనారస్. ఇది యాక్చువల్గా ఖరీదు వచ్చేసప్పటికి దాదాపు ఆరు వందల యాభై రూపాయలు అండి. ఇది ఇది కూడా మీకు అదే రేంజెస్, మా ఖరీదు రేటు ఆరు వందల యాభై రూపాయలు.
రెండు వందలు పడుతుంది.
ఇది కూడా మీకు అదే రేటు ఇచ్చేస్తాం మేము. కేవలం సింగిల్ సింగిల్ పీస్ ఉన్నాయని క్లియరెన్స్ చేయాలండి ఇవన్నీ కూడా.
ఏవైనా తీసుకోవచ్చండి. వెయ్యికి ఐదు చీరలు ఇస్తున్నారండి. ఇదంతా క్లియరెన్స్ సేల్ కాబట్టి ఈ ప్రైస్ అండి, లేకపోతే మాత్రం ఒరిజినల్ ప్రైస్ ఎక్కువ ఉంటుంది. సో మీ అందరికీ తెలుసు కదా. నియర్ బై ఉంటే రండి, రాలేము అంటే కొరియర్ కూడా ఉంది కాబట్టి సో నో ప్రాబ్లం, యూజ్ చేసుకోవచ్చు. ఏవైనా తీసుకోవచ్చు.
ఇదిగోండి,
థౌజండ్కి ఫైవ్ sarees.
Mangalagiri పట్టు అండి, పట్టు ఒరిజినల్ మంగళగిరి పట్టు sarees చూపిస్తా చూడండి.
Mangalagiri pattu sarees
మంగళగిరి పట్టు మీద ఎంబ్రాయిడరీ వర్క్ శారీ అయితే ఓపెన్ చేస్తున్నానండి.
కొత్తగా వచ్చేయండి. మంగళగిరి పట్టు మీద ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
దీని స్పెషల్ ఏంటంటే చిన్న చిన్న డ్యామేజ్ కింద వస్తుందండి, చాలా స్మాల్ డ్యామేజ్ కింద వస్తుంది. ఇది యాక్చువల్గా sarees రెండు వేల ఐదు వందల రూపాయలు సాదా చీర రెండు వేల ఐదు వందల రూపాయల రేట్ అండి. ఇదంతా కూడా రూపాయల రేటు. పట్ పట్టుకోమ్మ కొద్దిగా.
అవును,
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి టోటల్ ఎంబ్రాయిడరీ వర్క్, మొత్తం మొత్తం కూడా కంప్యూటర్ వర్క్ వస్తుంది, టోటల్ ఎంబ్రాయిడింగ్ వర్క్.
ఇది వచ్చి పళ్ళు. అవును,
ఇది వచ్చేసప్పటికి పళ్ళు చూసారు ఎంత చక్కగా ఉందో. ఇదిగోండి శారీ. వీళ్ళ స్పెషల్ ఏంటంటే ఈ వీవర్స్ స్పెషల్ లాస్ట్ కట్టు చెంగు కాడి నుంచి కూడా వర్క్ వస్తుంది.
ఓకే,
లాస్ట్ కట్టు చెంగు కాడి నుంచి కూడా వర్క్ వస్తుంది. చూడండి అసలు అంత ఫుల్ వర్క్ ఇచ్చాడు.
అవును,
ఎక్కడికాడి నుంచి ఊరికే నడుము దగ్గర కాస్త ఫుల్గా ఇచ్చేసి మిగతాదంతా మోకాళ్ళ దగ్గరకు వర్కే ఇస్తూ ఉంటాడు. కానీ వీళ్ళ స్పెషల్ చాలా మంచి కాస్ట్లీ ఐట ఐటమ్స్ తయారు చేస్తారండి. ఇవన్నీ కూడా వాళ్ళు అమ్మే యాక్చువల్ యాక్చువల్గా ఈ వ్యూవర్స్ వాళ్ళు అమ్మేదే దాదాపు ఫైవ్ ఫోర్ థౌజండ్ పైన రేట్ ఇవ్వండి, నాలుగు వేల రూపాయలు పైన రేట్. ఇప్పుడు శారీ అయితే ఓపెన్ చేశాను, ఫాల్ట్ అయితే కనపడలేదు, అలాగని చెప్పలేమండి, చిన్న చిన్న ఫాల్ట్ అయితే ఉంటుంది. ఇది విత్ బ్లౌజ్, ఇది మీకు బ్లౌజ్ బాటికి మాత్రం ప్లెయిన్ ఇచ్చేసాడు, బ్లౌజ్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఇదిగోండి ఈ శారీ మొత్తం కూడా టోటల్ వర్క్ sarees. ఎటువంటి రిమార్క్ అయితే కనపడలే నాకు. యాక్చువల్గా ఏదంటే చిన్న చిన్న మిస్టేక్ కింద వచ్చిందండి, అట్లా అని మనం కూడా కరెక్ట్గా మనం చెప్పలేము. ఇంకో శారీ కూడా ఓపెన్ చేస్తాను దీంట్లోనే. ఇది చూడండి అసలు అసలు ఈ వర్క్ చూసారా ఎంత బాగుంటుందో, ఎంబ్రాయిడింగ్ వర్క్.
అసలు ఎంత పడుతుంది ప్రైస్?
ఈ నాలుగు వేల రూపాయలు పైన అమ్మే ఐటమ్స్ అండి మంగళగిరి పట్టు అంటే. సాదా పట్టు శారీనే రెండు వేల ఐదు వందల రూపాయలు ఆ రేంజెస్ అమ్ముతున్నారు. అలాంటిది మనం ఇచ్చే స్పెషల్ చిన్న చిన్న డ్యామేజీ అడ్జస్ట్మెంట్ అవ్వాలి, ఆ వాళ్ళకి మనం స్పెషల్ ఇచ్చే రేటు కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే,
పదమూడు యాభై.
కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఈ శారీ కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి అసలు ఎలా ఉంటుందో శారీ. టోటల్ ఎంబ్రాయిడింగ్. ఇదిగోండి ఇక్కడ కొద్దిగా మరకల్లాగా ఉంది లైట్గా, మీకు అది అది చూస్తే కానీ మీకు అర్థం కాదు. అంటే ఒక ఏదన్నా వాటర్ ఏదన్నా పడితే ఆ మరక ఏర్పడుద్ది కదా, అట్లా మరక అనమాట అది, వేరేదేం లేదండి.
ఓకే,
ఇదిగోండి చూడండి అసలు ఇప్పుడు ఏదంటే ఫోల్డింగ్లో ఏం చేస్తారంటే వాళ్ళ గుక్కున ఏదైనా వాటర్ కానీ ఏదైనా పడింది అనుకోండి, అది మరక అట్లా ఉంటుంది కదా. అట్లాగే శారీ చూసారా ఎంత చక్కగా ఉందో, ప్యూర్ ఒరిజినల్ పట్టు అండి, మంగళగిరి పట్టు ఒరిజినల్. ఇది నా డూప్లికేట్ కాదు, ఇమిటేషన్ కాదు, అది హండ్రెడ్ పర్సెంట్ షూర్ దాని విషయంలో.
అవును తెలుస్తుందండి మనం చూస్తుంటే ఇక్కడ ఒరిజినల్ అసలు మొత్తం శారీ.
ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ అండి, బ్లౌజ్ పార్ట్.
ఇది ఇక బ్లౌజ్ పార్ట్, ఏదైనా ప్రైస్
ప్రైస్ వచ్చేసప్పటికి కేవలం ఏ శారీ అయినా సరే పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇదిగోండి శారీ చూడండి, ఇది కూడా మీకు ఇది కూడా చూపిస్తాను. అంటే మీకు రెండు మూడు చీరలు ఎప్పదీసి చూపించాలని చెప్పేసి అని చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, ఇది కూడా ఒక్కసారి చూడండి. అసలు ఐటమ్ అసలు చూడాల్సిన పని లేదండి ఇది.
అసలు సూపర్ అండి, భలే ఉన్నాయండి. ఏదైనా థర్టీన్ ఫిఫ్టీ.
ఇదిగోండి అది చూడండి, అసలు ఫినిషింగ్ చూసారు అసలు ఎంత బాగుంటుందో. మీకు మీకు వర్క్ కానీ మీరు చాలా నీట్గా ఉంటాయండి. అసలు ఎటువంటి వంక పెట్టాల్సిన పని లేదు. వీళ్ళు మంచి టాప్ నేమ్ అండి ఈ వీవర్స్కి. మొత్తం కూడా హ్యాండ్తో వీవింగ్ చేసే ఐటమ్స్ ఇవన్నీ కూడా మంచి టాప్ నేము. ఇవన్నీ నాలుగు వేల రూపాయల పైన రేంజెస్ అమ్మే క్వాలిటీస్ మనం ఇచ్చే చిన్న చిన్న సూక్ష్మ లోపాల కింద మనకు వస్తాయి కాబట్టి ఇప్పుడు మనం ఇచ్చే రేటు కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే. చాలా సూపర్గా ఉంటాయండి ఐటమ్స్ అన్నీ కూడా. చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి, ఎంతవరకు అయిపోతాయో కూడా మేము చెప్పలేము. మీరు డిజైన్స్ అన్ని కూడా మీకు మొత్తం కూడా చూపిస్తున్నాను మీకు. ఈ ఐటమ్స్ అయితే దొరకడం కూడా చాలా కష్టం అండి. ఇది చూడండి అసలు ఎంత బాగుంది, ఇది కూడా చూడండి.
అసలు భలే క్లాస్గా ఉందండి శారీ.
అసలు కింద మీరు బార్డర్ చూసారు ఎంత చక్కగా ఉందో, చాలా అఫీషియల్గా ఉంది. నాకు తెలిసి నైంటీ పర్సెంట్ వాటర్లో కొద్దిగా మొన్న వర్షానికి వర్షానికి ఏమన్నా బేళ్ళు ఏమన్నా కొద్దిగా తడిస్తే మనకి రేటు తగ్గించి ఇచ్చేస్తున్నారు అనమాట వాళ్ళు. అవన్నీ కూడా చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్స్ అన్ని. ఇది చూడండి, ఇది అసలు బార్డర్ చూసారు అసలు ఎంత చిక్కగా ఉందో, ఎంత చక్కగా నీట్గా ఉందో.
అవును,
ఐటమ్ అంతా కూడా వంక పెట్టాల్సిన పని లేదండి, చాలా బాగుంటాయి. కేవలం ఏ శారీ అయినా సరే పదమూడు వందల యాభై రూపాయలు. ప్లెయిన్ పట్టు శారీ కూడా రాదండి ఆ రేటుకి. ప్లెయిన్ mangalagiri pattu sarees కూడా ఆ రేంజెస్ లేదండి. ఇదిగోండి టోటల్ బుట్ట మొత్తం కూడా వీవింగ్ బుట్ట, కింద బార్డర్ కానీ ఐటమ్స్ కానీ చూడండి. ఇదిగోండి దీంట్లో సీక్వెన్సీ వర్క్ కూడా ఇచ్చాడు. ఈ శారీ చూసినట్లయితే మీరు బాగా అబ్జర్వ్ చేయండి, సీక్వెన్సీ వర్క్ కూడా ఇచ్చాడు. ఇదిగోండి ఇట్లాగా
ఓకే.
అసలు చాలా బాగుంటాయండి. ఏదైనా సరే మీకు మంచి ఛాన్స్ ఐటమ్స్, మంచి రేటు వీలండి ఇది.
జస్ట్ మనకి వివింగ్ మిస్టేక్స్ అనమాట.
మళ్ళీ ఇంత ఛాన్స్ ఐటమ్ మళ్ళీ కావాలన్నా మేము తెప్పించలేమండి. ఎందుకంటే ఏదో వాళ్ళ ఛాన్స్ ఉంది, ఒక బేలు ఉంది మనకి ఇచ్చేసారు మనకి, మళ్ళీ అట్లాంటి ఛాన్స్ అయితే మళ్ళీ మనకి రాదు.
అవును,
ఇదిగోండి ఇది చూపిస్తా చూడండి, అసలు చిలకపచ్చ కలరు అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి.
అసలు సూపర్ ఉందండి అసలు శారీ.
బార్డర్ చూసారా అసలు అసలు చాలా లుకింగ్ బాగుంటుందండి. అసలు వంక పెట్టాల్సిన పనే ఉండదు మీకు. ప్యూర్ పట్టు అండి, ఒరిజినల్. ఇదిగోండి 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 ఇవన్నీ కూడా ఇట్లా మీకు వస్తాయి. మీకు మొత్తం కూడా మీకు చూపిస్తున్నాను డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చాలా బాగుంటాయి. ఏదైనా సరే పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఏదైనా పదమూడు వందల యాభై రూపాయలు పడుతుందండి శారీ అయితే.
అంతే అంతే ఇలా వస్తాయండి అన్నీ కూడా.
మంచి మంచి కలర్స్ అండి అసలు.
ఇదిగోండి గ్రే కలర్ చూడండి, అసలు ఎంత బాగుందో గ్రే కలర్. అసలు మీరు మీ ఈ వర్క్కి మీరు ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసినందుకు ఇచ్చేసేయచ్చండి. శారీకి మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసుకున్నా సరే పదమూడు వందల రూపాయలు, ఎవరన్నా సరే రెండు వేల రూపాయలు తక్కువ తీసుకోరు. ఇవాళ బ్లౌజ్కి ఊరికే హ్యాండ్ వర్క్ చేసుకుంటేనే మనకి చాలా కాస్ట్ తీసుకుంటున్నారు.
అవును
అలాంటిది మీకు శారీ మొత్తం కూడా టోటల్ వెనక వైపు కానించి అంటే కట్టు చెంగు కానించి కూడా మీకు వర్క్ వచ్చే ఐటమ్స్ ఇవన్నీ
అవును, బాగుంది. ఏదైనా పదమూడు యాభై.
పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
నెక్స్ట్ అండి
ఇవన్నీ ప్యూర్ మలై కాటన్ అండి. మీకు సమ్మర్కి మనం మంచి మంచి ఐటమ్స్ అయితే మనం తెప్పించేస్తుంటాము. మంచి బ్రాండెడ్ కంపెనీలే వస్తాయి, అలాగని పిచ్చి కంపెనీలు మన దగ్గర కూడా ఉండవు. ఇవన్నీ కూడా చూడండి ఒకసారి ఎలా ఎలాగుంటుందో. ఇది వచ్చేసప్పటికి పళ్ళు పళ్ళు పాటు ఇవన్నీ కూడా ప్యూర్ మలై కాటన్.
పళ్ళు
మీరు శారీ ఓపెన్ చేస్తే ఒక సిల్క్ శారీకి ఎంత మెత్తదనంగా అయితే ఉంటుందో అలా ఉంటుంది. గెంజి అవసరం లేదండి దీనికి. ఇది కనుక వాడటం మొదలు పెడితే మామూలు జనరల్ sarees ఎవరు వాడలేరండి, ఎందుకంటే అంత స్మూత్గా ఉంటుంది క్వాలిటీ. గెంజి అక్కర్లేదు, మెత్తదనంగా ఉంటుంది, చక్కగా హాయిగా ఉంటుంది. ఎండాకాలం అయితే చూడాల్సిన పని లేదు. దీనికి వచ్చేసప్పటికి బ్లౌజ్ పార్ట్ చూసారా, చక్కగా అటాచ్మెంట్ చేసి ఇచ్చేస్తాడు బ్లౌజ్ పార్ట్. మీరు డిజైన్ కూడా చక్కగా బ్లౌజ్ కుట్టించుకోవచ్చండి, ఎందుకంటే దీనికి తగ్గట్లుగా మ్యాచింగ్ తగ్గట్లుగా మీకు బ్లౌజులు ఇచ్చేస్తాడు. ఈ కంపెనీ వాడి స్పెషల్ ఏంటంటే అంత చక్కగా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండమైన క్వాలిటీ, ప్యూర్ కలకత్తా ఐటమ్స్ ఇవన్నీ కూడా చాలా డిజైన్స్ అన్ని కూడా చాలా నీట్గా ఉంటుంది. ఈ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ యాక్చువల్గా రేటు ఇవన్నీ కూడా six fifty seven hundred rupees rate అండి. ఏ ఏడు వందల రూపాయల పైన అమ్మే రేటు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు ఏ శారీ అయినా సరే కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఎంత ప్రైస్ పడుతుంది? మూడు యాభై.
మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. డిజైన్స్ చూడండి అసలు ఎంత నీట్గా ఉంటాయంటే ఒకదానికి మించింది ఒకటి ఉన్నట్టుగా ఉంటుంది ఇది డిజైన్స్.
వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి కంపల్సరీగా. అప్పుడే మనకి సోమశేఖర కట్ పీసెస్ షాప్ నుండి వీడియోస్ వస్తాయి, లేకపోతే రాదండి. మీరు చూసి తీసుకోవాలన్నా షాప్కి రావాలన్నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందే అండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే వెంటనే వీడియో వస్తుందండి నోటిఫికేషన్ అయితే. ఏదైనా మూడు వందల యాభై రూపాయలు పడుతుందండి. ఇప్పుడు ఆల్రెడీ సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయినట్టుందండి మన విజయవాడలో.
అసలు మీరు కలర్స్ చూడండి ఎంత క్లారిటీగా ఉంటాయో.
అసలు కలర్స్ అయితే నిజంగా చాలా బాగున్నాయి.
ఇవన్నీ మేము అసలు ముందు క్లారిటీగానే పెడతానండి నేను. అసలు తొందరగా ఏది పడితే అది మేము పెట్టుకోము. అంటే మంచి బ్రాండెడ్ కంపెనీ అయితేనే మా దగ్గరికి తెప్పిస్తూ ఉంటాను నేను. డిఎన్స్ చూడండి, మీకు అన్నీ కూడా మీకు డిజైన్స్ అన్నీ కూడా మీకు అర్థమయ్యేలాగా మీకు పెడతా ఉన్నాను నేను. ఇదిగోండి ఇదిగోండి ఎన్ని డిజైన్స్ అన్నీ కూడా single single pieces catalogues designs అండి. ఇదిగోండి చూడండి అసలు ఎలా ఉంటుందో క్వాలిటీ. ముందు క్వాలిటీ పరంగా మీరు ఫస్ట్ క్లాస్గా ఉంటాయండి. క్వాలిటీ అసలు మనం చూడాల చూడాల్సిన పని లేదండి, రాజీ ఉండదు. మంచి క్వాలిటీనే పెడతాను నేను. ఇదిగోండి ఇట్లాగా ఈ ఒక్కోళ్ళు మా దగ్గర పది చీరలు పదిహేను sarees అట్లా తీసుకెళ్తున్నారండి. డిజైన్స్ అయితే సూపర్గా ఉంటాయండి. ఇదిగోండి బ్లాక్ డిజైన్ చూడండి అసలు ఎంత బాగుందో బ్లాక్ డిజైను, కింద పోచంపల్లి డిజైను, బ్లాక్ డిజైన్స్ చాలా సూపర్గా ఉంటుందండి.
వావ్,
బ్లాక్ అంటే బ్లాక్ కూడా కాదు, నేరేడు పండు రంగు వస్తుంది ఇది. ఇదిగోండి మెరూన్ కలర్. ఇలాగ టోటల్ క్యాట్లాగ్స్ పదహారు పీసెస్ క్యాట్లాగ్స్ వస్తాయండి. ఇది పదహారు పీసెస్ తీసుకునే వాళ్ళకి కొద్దిగా వేరియేషన్, అంటే భయంకరంగా రాదండి, దయచేసి అర్థం చేసుకోండి. కొద్దిగా వేరియేషన్ అయితే మనం ఇవ్వగలుగుతాము. ఇదిగోండి ఇవన్నీ కూడా మీకు అన్ని సింగిల్ సింగిల్కే మీకు చూపిస్తున్నాను. దాంట్లో వచ్చే single single items single single pieces మాత్రమే చూపిస్తున్నాను కేవలం. ఇదిగోండి ఇట్లా వస్తాయి
మూడు వందల యాభై రూపాయలు.
మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇదిగోండి మీకు మొత్తం ఏ టు జెడ్ పీసెస్ అన్నీ చూపించేశారండి. ఇది ఆల్మోస్ట్గా ఇదిగోండి ఇట్లా వస్తాయి ఇవన్నీ కూడా కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. ప్యూర్ మలాయ్ కాటన్ చక్కగా చాలా బ్రహ్మాండంగా ఉంటాయి.
నెక్స్ట్ అండి.
ఇవన్నీ ఉప్పాడ పట్టు అంటారు. ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ ఐటమ్స్, మంచి ప్యూర్ అండి.
ఓకే
ఇదంతా కూడా ప్యూర్ ఐటమ్స్. అంటే ఇదంతా కూడా ఏంటంటే కంచిలో తయారవుతాయి మీకు మొత్తం కూడా.
ఓకే
ఈ ఉప్పాడ పేరుతో ఏంటి కానీ కంచిలో తయారయ్యే ఐటమ్స్ ఇవన్నీ. మీరు చూడండి మొత్తం కూడా డాలర్ బుటా వచ్చింది. ఇక్కడ వచ్చేసప్పటికి స్లబ్ డిజైన్ వచ్చేసింది. దీని పళ్ళు కూడా మీరు చూడండి చక్కగా చాలా బాగుంటుంది. అసలు పార్టీ పళ్ళు లాగా ఇచ్చేసాడు, చాలా డిఫరెంట్గా ఇచ్చేసాడు. దీనికి బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చేసాడు. అట్లాగా రకరకాలు వస్తాయండి ఇందులో. ఇదిగోండి ఇది చూడండి ప్యూర్. మాకైతే మంచి ఫాస్ట్ సేల్ అండి ఇది. ఎంత ఫాస్ట్ సేల్ అంటే అంత ఫాస్ట్ సేలు. అయితే ఎంతవరకు కూడా మనం సరుకు ఉంటుందో కూడా మనం చెప్పలేము. మీరు వన్ డే ఆఫర్ అని కూడా చెప్పచ్చు, ఎందుకంటే వెంటనే అయిపోతూ ఉంటుంది. ఇది ప్యూర్ ఐటమ్స్ అండి, చాలా లైట్ వెయిట్గా ఉండే ఐటమ్స్. మొత్తం కూడా టోటల్ వీవింగ్ బూటా, మొత్తం ఇవన్నీ కూడా రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసప్పటికి ప్లెయిన్ ఇస్తాడు, ప్లెయిన్ ఇస్తాడు. ఎందుకంటే మీరు ఇది మొత్తం కూడా సింగిల్ పొర మీద ఓపెన్ చేస్తే ఫినిషింగ్ రాదని చెప్పేసి అని ఆలోచిస్తున్నానండి. చాలా సూపర్గా ఉంటాయండి ఐటమ్స్ అన్నీ కూడా. ఇదిగోండి ఇట్లా చూపిస్తున్నాను మీకు ఎన్ని డిజైన్స్ అనేది మీకు అర్థం అవటానికి మీకు చూపిస్తున్నాను ఇట్లాగా. ఇదిగోండి ఇట్లాగా
అసలు ఎంత పడుతుందండి?
ఇవన్నీ రెండు వేల రూపాయలు పైన రేంజెస్ అండి. రెండు వేల నాలుగు వందలు, రెండు వేల మూడు వందలు ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీ. మామూలుగా జనరల్గా అమ్మే క్వాలిటీ కాదు, పూర్తి లైట్ వెయిట్గా ఉండే క్వాలిటీ. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు ఏ శారీ అయినా సరే తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. అది చిన్న చిన్న ఫాల్ట్ అండి, సూక్ష్మ లోపాలు సూక్ష్మ లోపాలు కంపల్సరీగా వస్తుందండి.
Nine fifty.
ఏదైనా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు, వీవింగ్ ఫాల్ట్లు అలాంటివి వస్తాయి కాబట్టే మనం ఆ రేట్ ఇవ్వగలుగుతున్నాం. యాక్చువల్గా ఇవన్నీ రెండు వేల మూడు వందలు రెండు వేల నాలుగు వందల రూపాయలు కూడా ఫుల్ డిమాండ్ ఐటమ్స్.
వాళ్ళలో ఏంటంటే ఎప్పుడో ఒకసారి వస్తుందండి ఇది, ఆరు నెలలకు ఆరు నెలలకు మూడు నెలలకు ఒకసారి అలాగా ఛాన్స్ వస్తూ ఉంటుంది మనకి. ఇదిగోండి శారీ చూసారా, ఓపెన్ కొల్లం పట్టు రెండు రకాల మిక్స్లు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా
ఓకే, ఉప్పాడ పట్టు కొల్లం పట్టు రెండు ఉన్నాయి.
రెండు వస్తాయి. అసలు చూడండి అసలు ఎలా ఉన్నాయి ఐటమ్స్ అన్నీ కూడా చాలా నీట్గా ఉంటాయండి.
ఓకే,
సరుకు అయితే దొరకకపోవచ్చు, ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకుంటే అంత ఫాస్ట్గా వస్తుంది ఇవన్నీ కూడా. అసలు ముందు క్వాలిటీ అయితే చూడాల్సిన పని లేదు, ప్యూరు వీవింగ్ ఫాల్ట్ అయితే కంపల్సరీగా ఉంటుంది. ఎందుకంటే రెండు వేల నాలుగు వందల రూపాయల చీర వాళ్ళు ఆ కంపెనీ వాడు మనకి తొమ్మిది వందల యాభై రూపాయలకి ఇస్తున్నారంటే వీవింగ్ ఫాల్ట్స్ లేకపోతే రాదు. కానీ ఇది లాస్ట్ టైం మనకి వీడియో పెట్టినప్పుడు జనాలు అందరూ తీసుకెళ్ళిన వాళ్ళందరూ కూడా చాలామంది అడిగారండి, మళ్ళీ ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయని. వాళ్ళందరి కోసం మనం తెప్పించేస్తున్నాం మనం. ఇవన్నీ కూడా చాలా సూపర్గా ఉంటుంది.
డ్యామేజెస్ అయితే ఉండవు.
డ్యామేజెస్ అయితే ఉండదు, చినుకు బెజ్జం అయితే ఉండదు, నా నైంటీ నైన్ పర్సెంట్ ఉండదండి. ఇదిగోండి అసలు చూడండి శారీ చూడండి అసలు ఎంత బాగుంటుందో. ముందు క్వాలిటీకి అండి, అసలు ఒంటి మీద పెట్టుకుంటే ఎంత లైట్ వెయిట్గా ఉంటుందంటే అంత లైట్ లైట్ వెయిట్గా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ చూసారా, మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే గీత కలర్ గీత పడింది. ఇక్కడ ఏంటంటే మీకు జరీ గోల్డ్ గీత రావాలి, గోల్డ్ గీత కాకుండా ఏదో why colour గీత పడింది అనమాట ఇలాగ స్టైప్స్గా. దానివల్ల మనం వాడు కంపెనీ వాడు తీసేస్తాడు. చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. వీవింగ్, హ్యాండ్ వీవింగ్స్ ఐటమ్స్ ఇవన్నీ కూడా ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ కూడా మనకి వస్తూ ఉంటాయి. చక్కగా బ్రాండెడ్ కంపెనీ, ఏ శారీ అయినా సరే మీకు తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే, లైట్ వెయిట్గా ఉంటుంది. చక్కగా మీరు సమ్మర్లో కూడా చల్లగా కూల్గా ఉండే ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఇది చూడండి గ్రే కలర్ ఓపెన్ చేస్తాను, అసలు ఎంత బాగుంటుందో చూడండి. అసలు గ్రే కలర్ మీకు దీని ఫాల్ట్ కూడా చూపిస్తాను మీకు. దీని ఫాల్ట్ ఎదరే మిస్ప్రింట్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి అసలు చూడండి అసలు అంత క్లాస్ కలర్ అండి, అంత క్లాస్ కలర్. కింద మీకు క్రీమ్ కలర్ మ్యాచింగ్స్, చక్కగా వీవింగ్, లైట్ వెయిట్, అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ వచ్చేసేపటికి మిస్ప్రింట్, దీనివల్ల తీసేస్తాడు.
మిస్ ప్రిన్స్
రెండు వేల ఐదు వందల రూపాయల శారీ అండి ఇది. రెండు వేల ఐదు వందల రూపాయల శారీ కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. తప్పదు ఇంకా ఇవన్నీ కూడా చిన్న చిన్న మిస్టేక్స్ అనేది అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందే. ఎందుకంటే అంత కాస్ట్లీ ఐటమ్స్ రేట్ తక్కువ రావాలంటే కొద్దిగా అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందే. మంచి మంచి ఐటమ్స్ ఇవన్నీ కూడా మాకు మన దగ్గర మంచి మంచిగా ఉంటాయండి.
uppada pattu sarees అండి, చక్కగా నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మీరు త్వరగా ఆర్డర్ చేసుకోవాలి, లేకపోతే షాప్కైనా రావచ్చు.
రావచ్చు.